Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న టెంపుల్ చాలా ఇంపార్టెంట్ టెంపుల్ హంపీలో, యంత్రోద్ధారక ఆంజనేయ స్వామి టెంపుల్ అనమాట ఇది. ఈ టెంపుల్ గురించి అలాగే దీనికి సంబంధించిన ఒక 4 శ్లోకాలు ఉంటాయి. ఆ శ్లోకాలని ఇక్కడ చదివితే చాలా మంచిదంట. ప్రాణయంత్రం అని చెప్తారు యంత్రోద్ధారక ఆంజనేయ స్వామికి. ఆ చుట్టూ ఉండే యంత్రం లోపల ఆంజనేయ స్వామి కూర్చున్నట్టు ఉంటుంది. అలాగే ఆ యంత్రం చుట్టూ కూడా 12 కోతి బొమ్మలు అయితే ఉంటాయన్నమాట. ఇక్కడుండే ఆంజనేయ స్వామి దగ్గర ఏమనుకున్నా జరుగుతుంది. అలాగే ఇప్పటి వరకు ఈ వీడియో మీకు ఇంకెక్కడా కనిపించుండదు, ఎందుకంటే ఇక్కడ వీడియోస్ తీయకూడదంట. మేము ఎర్లీ మార్నింగ్ వెళ్ళడం వల్ల అప్పుడు క్లీన్ చేస్తున్నారు, సో ఎవరు చూడలేదన్నమాట మేము వీడియో తీయడాన్ని. ఈ యంత్రోద్ధారక ఆంజనేయ స్వామి ప్రాణయంత్రం గురించి నండూరి శ్రీనివాసరావు గారు ఆయన వీడియోలో అయితే చాలా క్లియర్గా చెప్పారు. ఆ వీడియో ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి, నేను లింక్ అయితే షేర్ చేస్తాను. ఈ వీడియో మీకు ఇంకెక్కడా కనిపించదు. సో ఇంత మంచి వీడియో మీకు చూపించినందుకైనా జై హనుమాన్ అని కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to my channel. జై హనుమాన్.